వర్ధిల్లాలి air bus workers union. G O number తొంభై ప్రకారం జీతాలు చెల్లించాలి. జీవో నెంబర్ తొంభై ప్రకారం జీతాలు చెల్లించాలి. కొన్ని సంవత్సరాలుగా మేము డ్రైవర్స్ వర్కర్ ఎయిర్ బస్ డ్రైవర్స్గా ఈ ప్రైవేట్ APSRTC ఆధ్వర్యంలో పనిచేస్తున్నామండి. గతంలో మేము దగ్గర ఐదారు సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నప్పటికీ కూడా మాకు జీతాలు సక్రమంగా అందట్లేదు, అలాగే జీతాలు టైంకి చెల్లించట్లేదు, అలాగే మాకు రావాల్సిన పిఎఫ్ ఈఎస్ఐలు కూడా అమలు చేయలేదు. గతంలో పిఎఫ్ ఈఎస్ఐలు పిఎఫ్లు అమలు చేసామని చెప్పారు, కానీ ఈ పిఎఫ్లు అనేవి మన కార్మికుల వరకు రాలేదండి. అలాగే ప్రతి సంవత్సరం రెండు జతలు యూనిఫామ్ ఇవ్వాలని మన చట్టంలోనే ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే మేము గతంలో గతంలో రెండు నెలలుగా మేము మా సమస్యల కొరకు యాజమాన్యానికి, అలాగే మా ఎయిర్ బస్ ఓనర్స్కి, ఆర్టీసీ యాజమాన్యానికి, అలాగే ఎయిర్ బస్ ఓనర్స్కి కూడా మేము నోటి అమలు వినతి పత్రాలు అనేది సమర్పించడం జరిగిందండి. రెండు నెలలు అయినా సరే మాకు ఎటువంటి స్పందన లేకపోయేసరికి మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.